అందరికీ నమస్కారం అండి. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరికీ ఆ మహాదేవుని అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక పురాణం 15వ అధ్యాయము, దీప ప్రజ్వలన మహత్యం అండి. కార్తీక మాసంలో దీపారాధన. కార్తీక మాస దీపారాధన అంటేనే ఎంతో మహత్యం గలది. అందులో దీప ప్రజ్వలన గురించి మనం తెలుసుకోబోతున్నాం. 15వ అధ్యాయం మొదలు పెడుతున్నాను. కార్తీక పురాణం 15వ అధ్యాయం, దీప ప్రజ్వలన మహాత్యము. జనక మహారాజునికి దీప ప్రజ్వలన గురించి చెప్తున్నారు. ఈ కార్తీక మాసం శివకేశవుల ఆలయాలలో దేనియందైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణ చేసిన వారు ముక్తి మోక్షాలతో తరిస్తారటండి. ద్వాదశి రోజున స్వామివారిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించిన వారు విష్ణు సన్నిధిని పొందుతారు. ఇతరులు పెట్టిన దీపం ఎగదోసి ఆ జ్యోతిని ప్రజ్వలింపచేయటం వల్ల వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమైపోతాయి. ఆరిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యము అపారము. అట్టి వారిని సందర్శించిన వారి పాపాలు సైతం భస్మీపటలమైపోతాయి. ఇందుకు సంబంధించిన ఇతిహాసం చెబుతాను, వినవలసిందని వశిష్ఠ మహారాజు పలికారు. మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిల దేవాలయం ఉండేది. అక్కడకు నిష్ఠాకర్మిష్ఠుడైన ఒక యోగీంద్రుడు వచ్చాడు. అది కార్తీక మాసము. మానవ ధర్మ ఆచరణలైన జప తప స్థాన సంధ్యాదులకు అనువుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడంట. ముగ్గులు పెట్టాడు. పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు, నూనె, ఒత్తులు కొని తెచ్చుకున్నాడు. దైవ సన్నిధిలో 12 ప్రమిదలను వెలిగించి స్వామికి కైంకర్యం చేశాడు. ఇలా నిత్యం చేస్తూ తమ నియమనిష్టలను అనుసరిస్తున్నాడా కర్మిష్టి. ఆ ఆలయంలో కలుగులో ఒక ఎలుక ఉంటుండేది. ఆనాడు కార్తీక శుద్ధ ద్వాదశి. ఆనాడు తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని ఆలయం చుట్టూ తిరుగుతుందటండి. ఎక్కడా ఏమీ లభించలేదు. ఆలయంలో దీపాలలో కొడిగడుతున్న ఒక ప్రమిద నుండి వచ్చే వాసనకు భ్రమపడి ఆరి ఉన్న ఒత్తిని నోట కరుచుకొని లాగింది. తినటం సాధ్యపడక పక్క ప్రమిద వద్దకు వెళ్ళింది. నోటగల వత్తి వల్ల ఆ దీపం వెలిగింది. వెలిగిన దాన్ని విదిలించుకొనబోగా ఆ ఒత్తి మొదటి ప్రమిదలో పడి ప్రజ్వరిల్లింది. ఈ ఆకస్మిక సంఘటన కారణంగా ఆ మూషికము మానుష్యాకృతిని పొందింది.
అంటే ఇక్కడ ఆరిన దీపాన్ని వెలిగించడం వల్ల మూషికం కూడా తన శాప విమోచనమయ్యి మనుష్య రూపం పొందిందటండి. అది ఇక్కడ మనం తెలుసుకుంటున్నాం. అతన్ని చూచిన యోగేంద్రుడు, అయ్యా, నీవెవ్వరని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయపు కలుగులో నివసిస్తున్న ఎలుకను. ఎంతకాలంగా ఏ కారణంగా ఉన్నానో తెలియదు. మీరు పెట్టిన దీపతోరణంలో ఆరిన దీపాన్ని నోట కరుచుకొని ఆవలి ప్రమిదను తాకగా నా నోట ఉన్న వత్తి మండగా ఆరి ఉన్నట్టు ప్రమిదలో విడిచాను. తక్షణమే మనుష్యాకృతిని పొందానని వివరించాడు. కార్తీక దీపారాధన మహిమచే ఎలుక మానవాకృతి చెందుట. అంతా ఆ మాటలు విని దివ్య దృష్టితో ఈ మూషిక పూర్వజన్మ వృత్తాంతాన్ని గమనించాడు. అయ్యా, నేడు కార్తీక శుద్ధ ద్వాదశి, తినడానికి ఏమీ దొరకక వస్తున్నావు. ఆహారాన్వేషణ చేస్తూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సన్నిధానంలో ఉన్న దీపజ్వాలను చూచి అందరూ ఆరి ఉన్న ప్రమిదలో ఒత్తిని తినదగినదన్న భ్రమతో నోట కరచి ఆవలికి కదలగా ఆ ప్రమిద జ్వాలతో ఈ ఒత్తి జ్వలించింది. ఈ విధంగా దీప ప్రజ్వాలన పుణ్యము నీకు సిద్ధించింది. నీ పాపాలన్నీ పటాపంచలైపోయాయి. మానవాకృతిని పొందావు. పూర్వజన్మలలోని పాపఫలమే నిన్నిలా మూషికంగా జన్మనెత్తినట్లు చేసింది. గత జన్మలో నీవు బహ్లికా దేశంలో పుట్టిన జైన మతస్థుడు. నీవు నీ కుటుంబ పోషణ ప్రయాసలో పడి, ధనాపేక్షలో పడి స్నాన సంధ్యలను, కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచుల సావాసం వల్ల నీకు చెడు నడతలు అబ్బి మధుపానము, వ్యభిచారము అలవడ్డాయి. ఈ విధంగా దురాచారాల వల్ల దైవతారాధనకు దూరమగుట వలనను ఈ జన్మలో మూషికానివై జన్మించావు. ఈ ఆలయంలోనే జీవించటం వల్ల ఈ పర్వదినాన అయాచితంగా నీవు చేసిన పుణ్యకార్యాల వల్ల నీవు చేసిన జన్మాంతర పాపం తొలగిపోయి కర్మ పరిపక్వత కలిగింది. మనుష్య జన్మ లభించింది. ఇకనైనా భక్తి నెరిగి మసులుకుంటూ ముక్తిని పొందు అని యోగి ప్రబోధించాడని వశిష్ఠ మహాముని జనకునికి వివరించారటండి. ఇది దీప ప్రజ్వాలన మహాత్మ్యము. కార్తీక పురాణము 15వ రోజు పారాయణ భాగం సమాప్తం.
ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు జరుగున్నా, నేను చదివే వాటిలో అక్షర దోషాలు ఏమైనా ఉన్నా నన్ను క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.